రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను ప్రారంభించి పేదల ఆకలిని తీరుస్తున్న మహానాయకుడు అని పాణ్యం నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. పాణ్యం నియోజకవర్గ పరిధిలో నంద్యాల చెక్ పోస్ట్ సమీపంలో అన్న క్యాంటీన్ భూమి పూజ కార్యక్రమాన్ని పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, టిడిపి నాయకులు పురుషోత్తం రెడ్డి, ప్రభాకర్ యాదవ్, నాగిరెడ్డి, పలువురు టిడిపి నాయకులు పాల్గొని భూమి పూజ చేశారు.
జయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీరామాభ్యాం నమః. అభిముఖీకరోమి. సీతారాణాయ యవశోతమోరస్యరాజ్య దేహనః కుశితేరివ మాతరః తస్మా అరంగమామో వై శిక్షన్వద ఆపో జనేతాజనః. శ్రీ సీతారామాభ్యాం నమః. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యాం కామధేమ సీతారామాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. సీతారామాభ్యాం నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. చంద్రమావాం అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. సీతారామాభ్యాం నమః. సర్వైశ్వతారాణి పూజితమస్తు. ఓం శ్రీ భూదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
అందరికీ నమస్కారము. ఈరోజు మా పాణ్యం నియోజకవర్గంలోని నంద్యాల చెక్ పోస్ట్లో ఈరోజు అన్నా క్యాంటీన్ భూమి పూజ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గతంలో నవ్యాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి కేవలం పేదలకు 5 రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లను మూసివేయడం జరిగింది. మళ్ళీ మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన రీతిగానే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అన్నా క్యాంటీన్లపై సంతకం చేసి ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు 204 అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయితే జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ కొత్తగా కూడా 113 అన్నా క్యాంటీన్లను కూడా ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. మేము కూడా మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి చాలా పెద్ద నియోజకము. ఈ వార్డుల్లో ఈ ఏరియాలో చాలా మంది పేదలు ఉంటారు, ఎంతో మంది కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక అన్నా క్యాంటీన్ కావాలని ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అడగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దానికి స్పందించి మాకు అన్నా క్యాంటీన్ ఓపెన్ శాంక్షన్ చేశారు. ఈ రోజు 61 లక్షతో మేము ఇక్కడ అన్నా క్యాంటీన్ కు భూమి పూజ చేయడం జరిగింది. 3 నెలల్లోనే ఇది మంచిగా నాణ్యంగా కట్టడం జరుగుతుంది. తర్వాత అందరికీ పేదలకు అందుబాటులోకి రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీ ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. గత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తా ఉంది. మా పాణ్యం నియోజకవర్గానికి మీకు అందరికీ తెలుసు, ఓర్వకల్లు కూడా ఇండస్ట్రియల్ హబ్గా చేరి చేసిన తర్వాత ఎన్నో పరిశ్రమలు రావడం జరుగుతుంది ఈ 1 ఇయర్ కాలంలోనే. అలాగే ఈ కర్నూలు ఈ 16 వార్డ్స్కి సంబంధించి కూడా డెవలప్మెంట్ అలాగే ముందుకెళ్తా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ తొందరలోనే ఇది అందరికీ అందుబాటులోకి తెచ్చి అందరికీ మంచి భోజనము, మనకు ఏదైనా తృప్తినిచ్చేది ఏది అని అంటే ఒక్క అన్నదానం మాత్రమే. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఈ ప్రభుత్వం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా అన్న క్యాంటీన్లు మా నియోజకవర్గంలో ఇంకో తేవడానికి మా వంతు మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.